హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఎంతో సింపుల్గా పచ్చి కొబ్బరి ప్లస్ సాయిపప్పుతోటి స్వీట్ చేసుకుందాం. అది ఎలాగనేది మనం ఎలాగ వారాలప్పుడు వచ్చేసి టెంకాయ కొట్టుకుంటాం కదండి దేవుడి దగ్గర, ఆ టెంకాయని వచ్చేసి ఆ పచ్చి కొబ్బరితోటి ఈ విధంగా స్వీట్ చేసుకున్నామంటే భలే టేస్టీగా ఉంటుంది. అది ఎలాగనేది అంటే ముందుగా వచ్చేసి కొబ్బరిని సన్నగా కట్ చేసుకొని దాంట్లో రెండు ఏలక్కాయలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇలా సాయిపప్పు కూడా కొంచెం కచ్చా పచ్చాగా చూపించిన విధంగా వచ్చేసి మిక్సీ పట్టేసుకొని రెడీగా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు పొయ్యి మీద దీనికి తగినంత స్వీట్ షుగరు వేసి షుగర్ కరిగినంత వరకు వాటర్ పోసుకొని బాగా సిమ్లో వచ్చేసి కలిపెట్టుకుంటూ అడుగంటకుండా కరిగించుకోవాలి. ఇది బాగా కరిగి బాగా ఉడుకుతుంది అనమాట. ఉడికినప్పుడు మనకేమి దీనికి పాకం అంటూ ప్రత్యేకంగా ఏమి ఉండదండి. చూసారా కదా, ఇలా కలిపెట్టుకుంటూ మనకు కావాల్సిన కంటెంస్ట్లో పాకం వచ్చే వరకు చూసారా, ఇలా ఎత్తినప్పుడు ఈ విధంగా పాకం అనిపిస్తుంది అనమాట. దీంట్లో వచ్చేసి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకొని కలిపెట్టుకోవాలి. బాగా ఇది ఉడికేటప్పుడే వచ్చేసి మనం ఈ కొబ్బరి పొడి యాడ్ చేసామంటే ఈ చక్కెర అంతా వచ్చి కొబ్బరికి బాగా ఉడికి మంచి టేస్ట్ వస్తుంది అనమాట. దీంట్లో వచ్చేసి మనం ముందుగా పెట్టుకున్నాం కదా సాయిపప్పు పొడి, అది కూడా యాడ్ చేసుకొని ఈ చూపించిన విధంగా వచ్చేసి సింపుల్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు మనం వచ్చేసి అడుగంటకుండా జాగ్రత్తగా చూసుకోవాలి, ఎందుకంటే ఇది అడుగంటుతుంది. దీంట్లో వచ్చేసి మనకి నెయ్యి ఎంత కావాలో అంత కలుపుకొని స్టవ్ ఇంకొచ్చేసి ఆపేసుకోవడం అనమాట. అంటే ఇది బాండటి నుంచి విడిపోద్ది, మనకు అర్థమైపోద్ది అనమాట. ఇక్కడ చూసారా, మా ఇంట్లో ఉండే పిల్లి అనమాట ఇది. నేను ఏం చేస్తున్నా సరే వచ్చి గమనిస్తూ ఉంటుంది. నేను స్టవ్ దగ్గర ఏదో చేస్తానని చెప్పి వచ్చి చూస్తుంది. ఇప్పుడు రెడీ అయిన తర్వాత మనం ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకొని ఆ ప్లేట్లో దీన్ని తీసుకొని చల్లారిన తర్వాత మనకు కావాల్సిన షేపుల్లో కట్ చేసుకోవటమే. మనకు కావాలంటే డైమండ్గా చేసుకోవచ్చు, నాలుగు పక్షాలుగా, లేదా లడ్డులుగా కూడా చుట్టుకోవచ్చు అనమాట. కానీ ఇవి కొబ్బరి సాయిపప్పు చక్కెర కాంబినేషన్ మాత్రం టేస్ట్ సూపర్గా ఉంటుంది. కావాలంటే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ప్లీజ్ ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.